అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పి గన్నవరం, అమలాపురం నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు అమలాపురం గడియార స్తంభం సెంటర్లో ఎన్నికల ప్రచార సభలో చంద్రబాబు నాయుడు గారు అమలాపురం వైసీపీ అభ్యర్థి రాష్ట్ర మంత్రి పినిపే విశ్వరూపుపై కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు అబద్ధమని, అవాస్తవమని చంద్రబాబు నాయుడు గారి పైన ఎదురుదాడి చేస్తున్నాడు అమలాపురం వైసీపీ అభ్యర్థి పినిపే విశ్వరూప్. తాను అమలాపురంలో ఏర్పాటు చేయబోయే మెడికల్ కాలేజీ నిర్మాణం కోసం సేకరించిన భూసేకరణలో కానీ, సెంటు పట్టాలు పంచిపెట్టే భూసేకరణలో కానీ, మరి ఏ ఇతర కార్యక్రమాల్లో కానీ అవినీతి చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు రుజువు చేస్తే ఈయన పోటీ నుండి తప్పుకుంటాడంట. ఓకే, నీ సవాలుకు చంద్రబాబు నాయుడు గారు జవాబు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నీకేమన్నా సత్తా ఉంటే నేను అడిగేదానికి సమాధానం చెప్పు. ఒక సాధారణ టెక్స్టైల్ మిల్లు కార్మికుడి యొక్క కుమారుడు అయిన నీకు ఈవేళ హైదరాబాదులో ఆరు వందల కోట్ల రూపాయలతో ఫార్మసీ కంపెనీని కొనుగోలు చేసే డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో ఒక్కసారి అమలాపురం ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, దళిత జాతికి తెలియజేయాలని కోరుతున్నాను. నీ ఆదాయం ఎంత? నువ్వు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ ఎంత? నీ ఆస్తులెంత? నువ్వు రెండుసార్లు ఓడిపోయి మూడోసారి పోటీ చేసినప్పుడు నీ అఫిడవిట్లో నువ్వు చూపించిన ఆస్తులెంత? ఈవేళ నీ ఆస్తులెంత? ఒక్కసారి రుజువులు నీ అఫిడవిట్లో నేను పట్టుకొస్తాను, నాతో ముఖాముఖి డిబేట్కి రావా రాగలవా? సవాల్, ఎనీ సెంటర్, ఎనీ టైం, నువ్వే నిర్ణయించు, నేను వస్తాను. నీకంటే పెద్ద అవినీతి పరుడు ఈ దళిత జాతిలో మరొకడు లేడు. నీకంటే పెద్ద అవినీతి తిమింగలం కోనసీమ చరిత్రలో మరో దళిత నాయకుడు లేడు. పైగా నీ ఇల్లు తగలబెట్టినటువంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు పార్టీ టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా పోటీ పెట్టాడు అని చెప్తున్నావు. మరి అదే వ్యక్తి పైన నీ ప్రభుత్వం పెట్టినటువంటి కేసుల్ని ఎందుకు విత్డ్రా చేసుకుంది, ఉపసంహరించుకుంది, రద్దు చేసుకుంది? నువ్వు సమాధానం చెప్పు. క్యాబినెట్లో మంత్రిగా ఉన్నావు, ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నావు. నీకు తెలియకుండానే నీ ప్రభుత్వం, నీ నాయకుడు, నీ పార్టీ అతని మీద పెట్టిన కేసులన్నీ కొట్టేసిందా, రద్దు చేసిందా? అప్పుడు నీ పౌరుషం ఏమైపోయింది? ప్రశ్నించావా? ఎదిరించావా? నీ నాయకుడిని నిలదీశావా?
ఈ ప్రశ్న నువ్వు నీ నాయకుడిని అడగాలి. నేను నీకు ఇంకో ప్రశ్న వేస్తున్నా. నీ పార్టీ శాసనమండలి సభ్యుడు అనంతబాబు అనేవాడు తన కారు డ్రైవర్ అయిన దళితుడైన సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి కిరాతకంగా ఇంటికి ఆ శవాన్ని డోరు డెలివరీ చేశాడు. రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఒక సంచలనమైనటువంటి కేసు ఇది, సంఘటన ఇది. అటువంటి అనంతబాబుని నువ్వు బ్రాహ్మణ ఇళ్ల స్థలాన్ని కబ్జా చేసి కోట్లాది రూపాయల అవినీతి సొమ్ముతో కట్టిన కోట లాంటి ఆ భట్నవిల్లులోని నీ ఇంటి గృహప్రవేశానికి ఎందుకు పిలిచావు? పట్టుబట్టలు పెట్టి ఎందుకు సన్మానించావు? ఒక దళితుణ్ణి చంపినటువంటి ఆ శాసనమండలి సభ్యుణ్ణి నువ్వు ఎందుకు నీ గృహప్రవేశానికి ఆహ్వానించి గౌరవించావు, సన్మానించావని ఇది దళిత జాతికి నువ్వు సమాధానం చెప్పాలని నిన్ను డిమాండ్ చేస్తున్నా. పిచ్చి పిచ్చిగా చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు సవాళ్లు విసిరితే నీ స్థాయి చంద్రబాబు నాయుడు గారిని అడిగేది విమర్శించేంత స్థాయి కాదని ఒక్కసారి గుర్తుపెట్టుకో. నాకు సమాధానం చెప్పు నీకు దమ్ముంటే. ఇటువంటి కళ్ళబొల్లు కబుర్లు కట్టిపెట్టమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. నిజానిజాలు కావాలంటే నీ అవినీతి చిట్టా నా దగ్గర ఉంది, నీ అసలు బాగోతం నా దగ్గర ఉంది, నీ చరిత్ర అంతా నా దగ్గర ఉంది. రా, డిబేట్కి రా. కోనసీమ ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసి వేడుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. ఈ పినిపే విశ్వరూప్ అనేవాడిని అమలాపురంలో తుక్కు తుక్కుగా ఓడించమని, అక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి ఆనందరావుని గెలిపించమని వేడుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.